Welcome to my channel healthy cooking passion. ఈరోజు నేను గుమ్మడికాయ కర్రీ చేయబోతున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది ఇది. రొట్టెలోకి, చపాతీలోకి, రైస్లో కూడా బాగుంటుంది. దానికి ఫస్ట్ గుమ్మడికాయ, తీపి గుమ్మడికాయ ఉంటుంది ఇంకోటి, అది దాంతో కూడా వేసుకోవచ్చు. నా దగ్గర ప్రజెంట్ ఇది ఉంది, మా చెట్టుకు వచ్చింది ఊళ్ళో. ఇది ఇలా చెక్కు తీయాలి, పైన పైన చెక్కు తీసి మంచిగా వాష్ చేసుకొని ఈ లోపల సీడ్స్ ఇదంతా తీసేసి ఈ కన్ ఇది మాత్రమే కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్నాను నేను. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మిర్చి, అలాగే వెల్లుల్లిపాయలు ఒక ఐదారు, ఇవి పేస్ట్ చేసుకోవాలి. కొంచెం ఫ్రై చేసి చూపిస్తాను. ఆనియన్స్, ఇది కొత్తిమీర, కరివేపాకు, ఇవి అన్నీ కలిపి కొంచెం ముద్దలాగా చేసుకోవాలి. ఇలా స్టవ్ మీద గిన్నె పెట్టుకున్నాను. స్టవ్ అంటించుకొని కొంచెం హీట్ అవ్వాలి. ఫస్ట్ కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. పచ్చిమిర్చి కొంచెం లైట్గా ఫ్రై చేసుకుందాం. కొంచెం ఆయిల్ వేసుకొని అందులోకి మనం పచ్చిమిర్చి, ఇవి పచ్చిమిర్చి ఒక మూడు, కొంచెం పెద్ద పెద్దవి మూడు, స్పైసీ మామూలు స్పైసీగా ఉండదు, నార్మల్గా ఉంటాయి. మనం చిల్లీ పౌడర్ కూడా వేసుకు వేసుకుందాం. దీనివల్ల ఇవి పచ్చిమిర్చి వేయడం వల్ల కొంచెం టేస్ట్ బాగుంటుంది. అవి కొంచెం ఫ్రై చేద్దాం. ఫ్రై చేసుకొని వేగుతున్నప్పుడే కొంచెం జీలకర్ర వేసుకుందాం. ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర వేసాను. జీలకర్ర కూడా వీటితో పాటు ఫ్రై చేసుకుందాం. చూడండి, ఇలా కొంచెం వేగాయి కదా, ఇవి ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇలా ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు అందులోని ఆయిల్ వేసుకుందాం కర్రీకి సరిపడా. వన్ అండ్ హాఫ్ వేస్తున్నాను దీంతో. ఇప్పుడు కొంచెం ఆవాలు వేసుకుందాం. ఇప్పుడు అందులో ఆనియన్స్ వేసుకుందాం. ఆనియన్స్ ఎక్కువ పట్టవు, కొంచెం రెండు చిన్న సైజు రెండు ఆనియన్స్ వేసుకుంటున్నాను. వేసుకుని అలాగే కొంచెం కరివేపాకు, కొంచెం ఫ్రై అవ్వాలి. చూడండి, ఆనియన్స్ వేగిపోయాయి. ఇప్పుడు ఇందులోకి గుమ్మడికాయ ముక్కలు వేసుకుందాం. ఇవి బాగా కలుపుకోవాలి. ఇందులోనే కొంచెం పసుపు వేసుకుందాం. సరిపడా పసుపు ఒక హాఫ్ స్పూన్ ఇస్తున్నాను నేను. అలాగే కొంచెం సాల్ట్ వేస్తాను, ఇవి మగ్గడానికి ఒక హాఫ్ స్పూన్ వేస్తున్నాను దీనికి. ఇది బాగా కలుపుకోవాలి. మూత పెట్టేసుకుని మగ్గించుకోవాలి. చూడండి, కొంచెం మగ్గాయి కదా. ఇప్పుడు ఇది మనం పేస్ట్ చేసుకున్నాం కదా, వెల్లుల్లిపాయలు, పచ్చిమిర్చి, జీలకర్ర, కొత్తిమీర, కరివేపాకు, ఇది మొత్తం అందులో వేసుకొని మళ్ళీ కొద్దిసేపు ఫ్రై చేసుకుందాం. ఇలా పేస్ట్ అంతా వేసుకున్నాం. మిక్సీ జార్లో కొంచెం వాటర్ వేసుకొని మిగిలినంత వేసుకొని ఇప్పుడు మొత్తం ఒకసారి కలిపేసుకుందాం. ఆ పేస్ట్ ముక్కలకి మొత్తం పట్టేలాగా కలుపుకుందాం. ఇప్పుడు కొద్దిసేపు మగ్గనిద్దాం. ఇవన్నీ ఫ్లేవర్స్ ఒకదానికి ఒకటి పట్టేలాగా.
చూడండి మగ్గిపోయాయి. పచ్చిమిర్చి వేసాను కదండి మూడు, అవి సరిపోయినాయి. మరి స్పైసీగా ఉంటే, ఇది స్వీట్గా ఉంటుంది కాబట్టి బాగా స్పైసీగా ఉంటే టేస్ట్ ఉండదు. ఆ పచ్చిమిర్చి సరిపోయాయి. మీకు కారం తినే వాళ్ళైతే ఇప్పుడు కొంచెం కారం వేసుకోండి. పచ్చిమిర్చి కొంచెం వేసుకొని కొంచెం కారం వేసుకోండి. అది నేను వేసిన పచ్చిమిర్చి సరిపోయింది, మరీ స్పైసీగా లేదు, బాగుంది. ఇప్పుడు సాల్ట్ కూడా నేను రాళ్ళు ఉప్పు వేసాను కదా, అది అది కూడా సరిపోయింది. ఇంకే సాల్ట్ అవసరం లేదు, మగ్గించినప్పుడు కూడా వేసాను. ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకొని కొద్దిగా బాయిల్డ్ అయ్యాక మనం పొడులు వేసేసుకుందాం. ఫైనల్కి వచ్చేస్తుంది కర్రీ. కొంచెం వాటర్లో ఇవి ఉడకాలి, ఇంకా కొంచెం ఉడికేది ఉంది, ఆల్మోస్ట్ ఉడికింది, ఇంకా కొద్దిగా. చూడండి ఇలా ఆయిల్ వస్తుంది, మగ్గిపోయాయి. మనం పొడి వేసుకుందాం. చూడండి హాఫ్ స్పూన్ ధనియా పొడి వేసాను, ఎక్కువ వేసుకోవద్దు, ఆల్రెడీ కొత్తిమీర వేసాను కదా పేస్ట్ చేసి, ఫ్లేవర్ బాగుంటుంది అది. అలాగే నువ్వుల పొడి వేస్తున్నాను, దీంతో టూ స్పూన్స్ వేసాను. ఇప్పుడు ఇవన్నీ మళ్ళీ ఒకసారి కలుపుకుందాం. ఇలా గట్టిగా కావాలనుకుంటే ఇంకా ఈ వాటర్లో మగ్గించుకొని, కొంచెం గుజ్జుగా కావాలనుకుంటే కొంచెం వాటర్ వేసి ఇంకా ఉడికిచ్చేసుకుంటే అయిపోద్ది. ఇంకా కొంచెం టీ గ్లాస్ అన్న వాటర్ వేస్తున్నాం కొద్దిగా. కొంచెం ఈ నువ్వుల పొడి, ధనియా పొడి ఇవన్నీ ఒకసారి మగ్గిపోవాలి. ఉడికిపోతుంది. ఇంకా ఆయిల్ పైకి వచ్చే వరకు ఉంచేసి కొత్తిమీర వేసుకుంటే అయిపోతుంది. చూడండి కర్రీ రెడీ అయిపోయింది. కొంచెం కొత్తిమీర వేసాను, ఇప్పుడే ఉడికిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసేసుకుందాం. చూడండి రెసిపీ రెడీ అయింది. గుమ్మడికాయ కర్రీ చాలా బాగుంటుంది. చపాతీలోకైనా జొన్న రొట్టె, రాగి రొట్టె చాలా బాగుంటుంది. రైస్లో కూడా బాగుంటుంది.
ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేయండి. గుమ్మడికాయలో ఫైబర్ ఉంటుంది, చాలా మంచి పోషక విలువలు ఉంటాయి. తప్పకుండా తినాలి వారంలో ఒక్కసారైనా. ఇలా రెసిపీస్ చేసి తినండి. నేను గుమ్మడికాయ పులుసు కూడా చేస్తాను, ఆ రెసిపీ కూడా త్వరలో చేస్తాను. మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ఈ రెసిపీ ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. Bye friends.